మొన్నటి వరకు చినుకు జాడలేదు. భూమి బీటలు వారి దాహం కేకలు పెడుతూ ఆకాశం వైపు నోరు తెరుచుకుని కూర్చుంది. వేసిన విత్తనానికి చెమ్మ తగలక అలాగే ఎండిపోయి పిట్టలకు ఆహారమైపోయింది. అలాంటి కరువు నేలను వరుణుడు కరుణించాడు. కరువు తీరిపోయేలా కుమ్మి వదిలిపెడుతున్నాడు. Ananthapuram జిల్లాలోని చినుకు సవ్వడిపై ఒక రిపోర్ట్ చూద్దాం.
వర్షం కోసం పరితపిస్తున్న Ananthapuram జిల్లాకు మంచి రోజులు వచ్చాయి. తాజాగా కురుస్తున్న వర్షాలు అన్నదాతకు ఊపిరిపోశాయి. Ananthapuram జిల్లా వ్యాప్తంగా రెండు రోజులుగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. దీంతో నిన్నటి వరకు వట్టిపోయిన వాగులు వంకలకు మళ్లీ జీవం వచ్చింది. ఎక్కడ చూసినా వాననీటితో ఉధృతంగా పొంగిపొర్లుతున్నాయి. చెరువులు పూర్తిగా నిండిపోవడమే కాదు, కొన్ని చోట్ల గండ్లు పడి నీరు పల్లం వైపు పరుగులు పెడుతోంది. దీంతో యుద్ధ ప్రాతిపదికన మరమ్మతులు చేపడుతున్నారు. గుంతకల్లులోని పలు ప్రాంతాల్లో వర్షపు నీరు ఇళ్లల్లోకి చేరింది. లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమయమయ్యాయి. ఇటీవల ఉక్కపోతతో అల్లాడిపోయిన జనానికి వర్షం ఊరటనిచ్చింది. ఇటు విడపనకల్లు మండలంలో కురిసిన వర్షాలకు ఆర్కొట్టాల, గడేకల్లు, హంచనహాల్ వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. దీంతో కొన్ని ప్రాంతాలకు ఆర్టీసీ సర్వీసులు నిలిపివేశారు.